మెరిట్స్ అండ్ డీమెరిట్స్ స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు అంతే మా దగ్గర కండు ఎడైనా మాకు సపోర్ట్ చేస్తున్న కండు కప్పుకున్నారా పార్టీ మారినట్టు కండు కప్పుకునేది ఉందా లేదా ఎవరు బాగా అంతలా పసుపేసుకుంది కదా తెలుగుదేశం మీటింగ్ లో పాల్గొంటారు కదా మామూలు ఆడ మీటింగ్ లో రాలేదని చెప్తే పసుపు పార్టీ ఆఫీసులోనే నీట్గా కండు వేసుకుంటారు కదా వేసుకోవాలా కండు వేసుకొని తిరిగి కదప్ప పాదయాత్రలో కండు వేసుకొని తిరగల కానీ మీకు ఒక కనిపించాలా మీకు యోగలంలో ఒక ఆయన ఆత్మగురిలో ఒక ఆయన రోరులో తిరిగిడి ఒక ఉదయగిరిలో తిరిగి కండు వేసుకొని తిరిగి తర్వాత ఇంకా సభ్యత్వం ఏముంది కండు వేసుకొని పార్టీ కండు వేసుకొని తిరిగిన తర్వాత ఎట్ట సభ్యత్వం అని చెప్పి ప్రింట్ అది ఆయనకి ఇచ్చిందో లేదో మనం చూడాలా వల్లనే ఇటు పెట్టుకుని మీరు కదా మనకి ఇచ్చే సభ్యత్వం తీసుకొని చెయ్యలేదు పెట్టుకుంటారా